పదండి షిరిడి పదండి షిరిడి సాయిరామ గురువుతో కలిసి పదండి షిరిడి పదండి షిరిడి సాయి భిక్షలో మనవంతుగా షిరిడీలో అన్నదానము చేయిరారండి. సాయిరామ సంకల్ప బలమై సాయి సేవలో తరించరారండి. పదండి షిరిడి పదండి షిరిడి సాయిరామ గురువుతో కలిసి పదండి షిరిడి పదండి షిరిడి అజ్ఞానము వీడి జ్ఞానమర్జించుటకు షిరిడి సాయి గురు పూజలో పాల్గొనరారండి. సాయిరామ వెంట మనముందాము సాయి నడయాడిన వీధుల నడుద్దాం. పదండి షిరిడి పదండి షిరిడి సాయిరామ గురువుతో కలిసి పదండి షిరిడి పదండి షిరిడి గురు పూజ వేడుకలు చూద్దామురారండి. సాయిరామ గురుపాద సేవలో తరిద్దమురారండి. జీవిత సత్య మార్గము సాయి సచ్చరిత్ర మనోభీష్ట సిద్ధికై పారాయణం చేయరారండి. పదండి షిరిడి పదండి షిరిడి సాయిరామ గురువుతో కలిసి పదండి షిరిడి పదండి షిరిడి సాయి దర్శనమున జన్మ జన్మల పాపాలు తొలుగును రారండి. దోషాలు తీరును రారండి. కష్ట నష్టముల పారద్రోలు రారండి. గురు పూజ సేవలో దిశానిర్దేశం దొరుకును రారండి. పదండి షిరిడి పదండి షిరిడి సాయిరామ గురువుతో కలిసి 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 పదండి షిరిడి పదండి షిరిడి.